హాయ్ ఫ్రెండ్స్, మీతో స్నేహం మీ కళ్యాణి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో వచ్చానండి. షార్ట్ వీడియోస్ చేస్తున్నాను, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు. అన్నీ చాలా ఉన్నాయండి లాంగ్ వీడియోస్ పెట్టడానికి, టైం సరిపోవట్లేదు. Sorry friends. ఇది ఏంటి టెంపుల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది శ్రీకాకుళం జిల్లా కుంచాల కురమైపేటలో రాజరాజేశ్వరి టెంపుల్ అండి. చాలా పెద్ద టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఈ టెంపుల్కి మాఘ పౌర్ణమి అని చాలా మాఘ పౌర్ణమిలకి మనం లలితాదేవికి పూజిస్తే చాలా మంచిది కదా. ఈ పౌర్ణమి రోజు చాలా మంది వచ్చారండి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ 5000 4000 మెంబర్స్ వచ్చారండి. ఇందులో 1000 మెంబర్స్కి ఈ శ్రీచక్రాల ముందు కూర్చొని పూజ చేయటానికి అవకాశం ఉంది. ఒకవేళ ఎక్స్ట్రా ఎవరైనా వస్తే పళ్ళెంలో శ్రీచక్రం పెట్టి ఎవరి మట్టుకు వాళ్ళకి ఇస్తారండి ఒక్కొక్కరికి. కానీ రియల్గా ఈ శ్రీచక్రానికి పూజ చేసే అవకాశం మనకు దొరికితే నిజంగా మనం చాలా అదృష్టవంతులమండి. చూసారా ఎంతమంది వచ్చారో.
ఈ టెంపుల్లో అన్నదానం కూడా జరుగుతుందండి. దూరం నుండి వచ్చే వాళ్ళకి ఏ ఇబ్బంది కూడా లేదు.
హారతి ఇస్తున్నారు. ప్లీజ్ మీరందరూ కూడా ఈ హారతిని అందుకోండి. ఇక్కడ ఉన్నట్టు మీరు ఊహించుకొని హారతిని కళ్ళకద్దుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఆ రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని, ఎల్లవేళలా ఆవిడ కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి పౌర్ణమికి చాలా ప్రత్యేకతగా ఇక్కడ పూజలు చేస్తారండి. 1,00,000 చామంతులతో పూజ చేస్తారు, రకరకాల పువ్వులతో పూజ చేస్తారండి. చూస్తున్నారా, చామంతులతో పూజ చేస్తున్నారు. పెద్ద శ్రీచక్రం అండి అది.
అవ్వలేదు ఫ్రెండ్స్. Okay, bye bye.
గుడి.